హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Arishtagriham అనే chandamama కథని చెప్పుకుందాం. రచన శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు. Arishtagriham. ఒకానొక అడవి మార్గాన సూర్యాస్తమయం వేళ నడివయసు వాడైన బాటసారి ఒకడు ప్రయాణం చేస్తున్నాడు. అతడి ముఖంలో పుట్టెడు దిగులు. అతడు మధ్య మధ్య దిక్కులు చూస్తూ తనలో తానే ఏదో గొణుక్కుంటున్నాడు. ఇంతలో ఒక ముసలి మనిషి పెద్దగా రోదిస్తూ అతడికి ఎదురయ్యాడు. బాటసారి ముసలివాణ్ణి ఆపి, నీ దుఃఖానికి కారణం ఏమిటి అని అడిగాడు. ముసలివాడు కోపంగా, నా దుఃఖానికి కారణం అడగవలసిన అవసరం నీకేముంది? నువ్వేమైనా ఆర్చేవాడివా తీర్చేవాడివా అన్నాడు. నవ్వుతున్న మనిషిని ఎవరూ అంతగా కారణం అడగరు. కానీ ఏడుపు అసహజం, అందుకే కారణం అడుగుతారు అన్నాడు బాటసారి. ఈసారి ముసలివాడు మరింత కోపంగా, నా వయసులో సగం ఉండదు నీ వయసు, మహాజ్ఞానిలా మాట్లాడకు. మా ఊరి జ్యోతిషమణి మహేంద్రాచారి ఇంకా 6 ఏళ్ళు బతుకుతానని చెబితే ఇక్కడ నేలబారు వెధవలు నెలకంటే ఎక్కువ బతకనంటున్నారు. ఇంతకీ అరిష్టగృహంలో కాలు పెట్టడమే మహా తప్పు అన్నాడు. అరిష్టగృహమా? ఎక్కడది? చీకటి పడుతున్నది. ఈ రాత్రికి ఎక్కడో అక్కడ తలదాచుకోవాలి అన్నాడు బాటసారి. ఇంకొంచెం ముందుకు వెళ్ళి కుడి పక్కకు తిరిగావంటే అరిష్టగృహం కనబడుతుంది అని చెప్పి ముసలివాడు మరింతగా శోకాలు పెడుతూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. బాటసారి కొద్ది దూరం నడిచి కుడివైపుకు తిరగ్గానే పచ్చని ఎత్తైన చెట్ల మధ్య పాతకాలపు గృహం ఒకటి కనిపించింది. అదే అరిష్టగృహమై ఉంటుందని ఊహించిన బాటసారి ఆ రాత్రి అందులోనే గడపాలని నిశ్చయించుకుని మూసి ఉన్న తలుపును తట్టాడు. ఆ గృహ ముఖద్వారం చెదలు పట్టి చెక్కలు ఊడిపోయి వికృతంగా ఉన్నది. కొద్దిసేపటికి కిర్రుమని చప్పుడు చేస్తూ తలుపు తెరుచుకున్నది. తలుపు తెరిచింది ఒక మరుగుజ్జు. ఈ రాత్రికి ఈ ఇంట ఆశ్రయం దొరుకుతుందా అని బాటసారి మరుగుజ్జును అడిగాడు. ఆశ్రయం దొరకడమా? దారేపోయే బాటసారుల కోసమే గదా ఇంత నట్టడవిలో ఇంత అందమైన గృహం కట్టాం అన్నాడు మరుగుజ్జు. బాటసారి గడప దాటి మెల్లగా లోపలికి వెళ్ళాడు. అక్కడ నలుగురు మరుగుజ్జులు కిటికీ అంచుల మీద చెక్క బల్లల మీద దీపాలు పెడుతున్నారు. అవి చమురు దీపాలు కావు, దగదగా మెరుస్తూ వెలుగులు వెదజల్లుతున్న పెద్ద పెద్ద మణులు.
బాటసారి అది చూసి నివ్వెరపోతూ వింత, ఆశ్చర్యం అన్నాడు. హహహహా! బ్రతుకే వింత, అంతకు మించి పెద్ద ఆశ్చర్యం అంటూ మరుగుజ్జు పెద్దగా నవ్వి, మీరు కోరుకున్నంతకాలం నిక్షేపంలా ఈ ఇంట ఉండవచ్చు. అయితే మమ్మల్ని మాత్రం ఎటువంటి ప్రశ్నలు అడగకూడదు. మేడ మీద ఉన్న స్వర్ణ కవాటం తెరవకూడదు అన్నాడు. అలాగే. ఇంతకు ఈ ఇంటి యజమాని అంటూ ఏదో అడగబోయాడు బాటసారి. ముందే చెప్పాగదా, ప్రశ్నలు నిషిద్ధం. నా వెంట రండి అన్నాడు మరుగుజ్జు ఆజ్ఞాపిస్తున్నట్టు. బాటసారి స్నానం చేయాలనుకున్నాడు. అతను ఆ మాట అనగానే క్షణాల మీద గులాబీ రేకులు, పన్నీరు కలిపిన తొట్టె స్నానానికి చకచకా ఏర్పాట్లు చేశారు మరుగుజ్జులు. స్నానం పూర్తయ్యేసరికి ఆకలి బాధ తెలిసింది బాటసారికి. లోపల గదిలో విశాలమైన బల్ల ఉన్నది. దాని మీద మూతలు పెట్టిన పాత్రలు చాలా ఉన్నాయి. భోజనంలో అతడు అడిగిన వంటకాలన్నీ ఆ పాత్రల్లో నుంచి తీసి వడ్డించారు మరుగుజ్జులు. అతను మరుగుజ్జుల్ని ఎన్నో ప్రశ్నలు అడగాలని చూశాడు. కానీ వాళ్ళు హుష్, తప్పు అన్నట్టుగా ముక్కు మీద వేలు వేసుకున్నారే తప్ప అతని అనుమానాలకు సమాధానాలు చెప్పలేదు. ఒక పెద్ద పడగ్గదిలో బాటసారి పడుకోవడానికి ఒక మంచం మీద పట్టుపరుపు వేశారు. ఒక మరుగుజ్జు కిటికీకి అడ్డంగా ఉన్న పట్టుతెరను పక్కకు లాగాడు. వెంటనే పూలవాసనతో చల్లని గాలి, పుచ్చపువ్వులాంటి వెన్నెల వెలుగు. హాయిగా అనిపించింది బాటసారికి. ఇంద్రభవనం లాంటి ఈ ఇంటిని Arishtagriham అంటూ ఆ ముసలివాడు రోదిస్తూ ఎందుకు పారిపోయాడో బాటసారికి ఎంత ఆలోచించినా అంతుబట్టలేదు. తెల్లవారాక స్నానం, భోజనం లాంటివి రాజవైభోగంగా జరిగిపోయాయి. అయితే మాట్లాడే మనిషి కరువై విసుగనిపించింది బాటసారికి. ఆ సాయంత్రం వరకు అతడు ఆ గృహంలో ఉన్న 16 గదుల్లో అటూ ఇటూ తిరుగుతూ కాలక్షేపం చేశాడు. సాయంకాలం అయ్యాక ఏమీ తోచని బాటసారి గృహం పైభాగాన ఉన్న డాబా మీదికి వెళ్ళాడు. అక్కడ ఒకే ఒక గది ఉన్నది. బంగారపు రేకు తాపడం చేసి ఉన్న ఆ గది తలుపు సంధ్య వెలుగులో మిరుమిట్లు గొలిపేలా మెరుస్తున్నది.
గది తలుపే ఇంత అద్భుతంగా ఉంటే లోపల మరెంత అద్భుతంగా ఉంటుందో అనిపించింది బాటసారికి. అయితే మరుగుజ్జులు ఆ గది తలుపు తెరవకూడదని ఆంక్ష పెట్టారు. తెరిచి చూడకపోతే ఈ రాత్రి తనకు నిద్ర పట్టదనుకున్నాడు బాటసారి. ఏమైతే అదవుతుందని బాటసారి తలుపును మెల్లగా నెట్టాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. లోపల నేలంతా పాలరాతితో ధగధగా మెరిసిపోతున్నది. బంగారు రాళ్లతో కట్టిన గోడల్లో అక్కడక్కడ వజ్రాలు పొదగబడి ఉన్నాయి. ఆ గదిలోంచి కిందికి మెట్లున్నాయి. కాలు జారకుండా ఆ పాలరాతి మెట్ల మీద అడుగులో అడుగు వేసుకుంటూ కిందకు దిగాడు బాటసారి. అంతే, ఎక్కడి నుంచో ఒక బొంతకాకి వచ్చి అతడి తలపై గట్టిగా తన్నింది. మ్యావ్ మని అరుస్తూ ఒక గండుపిల్లి అతడి గుండెల మీదికి ఉరికింది. అతడి చెవులు చిల్లులు పడేలా కర్ణకఠోరంగా కూసింది ఒక గుడ్లగూబ. ఒక తీతువు పిట్ట అతడి తలపైన మూడుసార్లు ఎగిరింది. బాటసారి నిలువెల్లా కంపించిపోతూ వెనుదిరగబోయేంతలో ఒక ఉరుములాంటి స్వరం, నీ మృత్యువు సరిగ్గా 20 సంవత్సరాల తర్వాత ఇదే రోజున సంభవిస్తుంది. తెలుసుకో మూర్ఖుడా అంటూ పలికింది. ఇది వింటూనే బాటసారి ఆనందంతో ఒక గెంతు వేసి మెట్లెక్కి తిరిగి గదిలోకి వచ్చాడు. అక్కడ ఐదుగురు మరుగుజ్జులు ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకుని గుసగుసలాడుతున్నారు. బాటసారి ఉత్సాహంగా అందరూ ఇక్కడ గుమిగూడారేం అని అడిగాడు. మరుగుజ్జులు అతడికేసి ఆశ్చర్యంగా చూస్తూ, నీ మృత్యుఘడియలు తెలుసుకున్నాక కూడా నువ్వు శోకించడానికి బదులు ఆనందంగా ఉండడం విడ్డూరంగా ఉంది అన్నారు. శోకం ఎందుకు? నా మృత్యు సమయం తెలిసి నాకు మహదానందంగా ఉంది అన్నాడు బాటసారి. ఇన్నాళ్లకు నీ వంటి వింత మనిషిని చూశాం. ఈ సంగతి మా నాయకుడికి చెప్పాలి. ఇక ఈ అరిష్టగృహంతో పనేమిటి అంటూ మరుగుజ్జులు అదృశ్యమైపోయారు. ఆ మరుక్షణం Arishtagriham కనబడకుండా పోయింది. బాటసారి చెట్ల మధ్య ఖాళీ స్థలంలో నిలబడి ఉన్నాడు. అతడు కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ తనలో తాను మాట్లాడుకుంటున్న వాడిలా, నిజమే, ఏ మనిషైనా తన మరణ సమయం తెలిస్తే నిశ్చింతగా జీవించలేడు. ఎక్కడో కోటికి ఒక్కరు తనలాంటి వారికి మాత్రమే ఈ విషయం ఆనందం కలిగించవచ్చు.
అన్నాడు. ఆ బాటసారి ఒక పల్లెటూరివాడు. కొంతకాలంగా అతడికి గుండె జబ్బు ఉన్నది. అతణ్ణి పరీక్షించిన వైద్యులు, జ్యోతిష్కులు అతడు మరి 6 నెలల కన్నా బతకడని చెప్పారు. దానితో అతడు బ్రతుకుపై రోసి కుటుంబ బంధాలన్నీ తెంచుకుని ఊళ్ళ వెంట అడవుల్లోనూ తిరుగుతున్నాడు. ఇప్పుడు అతడికి తనకింకా 20 ఏళ్ళు ఆయుష్ ఉన్నదని అరిష్టగృహంలో తెలిసిన వైనం ఎంతో గుండె ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది. బాటసారి వెంటనే అక్కడి నుంచి బయలుదేరి మనసులో మరుగుజ్జులకు కృతజ్ఞతలు చెప్పుకుని తన ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ స్వగ్రామం చేరాడు. ఇదండి Arishtagriham కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.